Hi friends, welcome to Radhika Reels World. ఏంటివి ఇవి అనుకుంటున్నారా? బాదం గోందండి. చాలా వేడిని తగ్గిస్తుంది బాదం గొందు. బాదం గొందుని కొన్ని వాటర్లో వేసి నానబెట్టాలి 3-4 అవర్స్. నెక్స్ట్ వచ్చేసి సబ్జా గింజల్ని కూడా 3-4 అవర్స్ నానబెట్టుకోవాలండి, ఎందుకంటే చలవ చేస్తుంది. వాటర్ తీసుకొని అందులో కొంచెం లెమన్స్ తీసుకొని వాటి juice తీసుకోవాలండి. ఎండాకాలంలో తప్పనిసరిగా యూస్ చేయాల్సిందే. కొంచెం అలా నానబెట్టిన బాదం గోందు ఇలా జల్లీలా ఫామ్ అవుతుందండి. రెండింటిని తీసుకొని బాదం గోందుని తీసుకొని వాటర్లో, లెమన్ వాటర్లో ఇవ్వాలి. సబ్జా గింజల్ని కూడా తీసుకొని అందులో వేయాలి. నెక్స్ట్ షుగర్ వేసుకొని అవి రెండింటిని కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ఎండాకాలం వచ్చిందంటే చల్లచల్లగా తాగాలనిపిస్తుంది కదా. ఐస్ క్యూబ్స్ కూడా కామన్. ఐస్ క్యూబ్స్ వేసుకొని వాటిని సర్వ్ చేసుకోవాలండి. వేడి వాతావరణానికి చల్లని juice చాలా మంచిదండి ఆఫ్టర్నూన్ టైంలో. అంతేనండి, రెడీ అయిపోయింది juice. అంతే, చక్కగా తాగేయండి. Bye friends.